ఆ, చెప్పండి,
శ్రీ వెంకటేశ్వర స్వామి స్వచ్ఛంద సేవ ఫౌండేషన్ నిర్వాహకురాలు టీమణి అంబేద్కరిస్టు.
ఎందుకు వచ్చారు ఈరోజు జగన్ గారు కలవడానికి?
నేను ఎందుకు వచ్చానంటే జగన్ గారు ఈ ఐదు సంవత్సరాలు రాజ్యాంగ ఫలాలు చేశాడు. మాకు అమ్మఒడి ఇచ్చాడు, వసతి దీవెన ఇచ్చాడు, నలభై సంవత్సరాల వాళ్ళకి ఇచ్చాడు. ఆ నలభై సంవత్సరాల వాళ్ళు పెట్టి డబ్బులు పెట్టి నేను మా బాబుని లా చదివించాను. ఈ ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు, ఆంధ్రప్రదేశ్ యువ సీఎం మాజీ సీఎం చేసినట్టు ఈ పద్నాలుగు సంవత్సరాలు ఒక పద్నాలుగు సంవత్సరాలు ఎంతో అనుభవం గల ముఖ్యమంత్రి గారు చేసి ఉంటే ఈ వైరస్లో మాకు ఈ తిప్పలుండే కాదు. ఇప్పుడు పిల్లల పాపం మొన్న భోజనం పెట్టండి, మధ్యాహ్నం భోజనం పెట్టండి అంటే నాకు దుఃఖం వచ్చింది. ఎందుకు వచ్చింది తెలుసా? మీ పార్టీలు అంటే మీకు అంత ఆనందం ఉంటే ఎవరు దాలకుంటుంది. కాంగ్రెస్ వాదులు ఉంటారు, తెలుగుదేశం వాళ్ళు ఉంటారు, వైఎస్ఆర్ వాళ్ళు ఉంటారు. మరి ఆ పిల్లలు మా పిల్లల టైంలో పద్నాలుగు సంవత్సరాలకు చదివిన పిల్లల టైంలో మేము వడ్డీలకు వడ్డీలు కట్టి పిల్లల్ని చదివించాం. ఎవరన్నా రాజశేఖర రెడ్డి గారు యూత్ అంటే వాళ్ళకు ఉద్యోగం రాల ఉన్నారు సాక్ష్యాలు నాకు పిల్లలు చెప్పారు. జగన్ గారు యూత్ అంటే వాళ్ళని ఇప్పుడు తిరగనెత్తల్లా. మరి రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక మొదలైంది రాజ్యాంగ ఫలాలు. జగన్ గారు ఇప్పుడు చేసినవన్నీ రాజ్యాంగ ఫలాలు. ఆయన ఓడిపోయింది నిజంగా ఓడిపోలా. ఎందుకు ఓడిపోయారు తెలుసా? ఆయన అన్నింటినీ సమాజాన్ని ప్రక్షాళన చేస్తున్నాడు. ఒకటొకటి అంచ లంచాలు లేకుండా, అసంఘిక కార్యక్రమాలు లేకుండా చేస్తున్నాడు. చేసేటప్పటికి తొంభై తొమ్మిది శాతం ట్యాంపరింగ్ జరిగింది. తాగు అనకూడదు, మగపిల్లలు లిమిట్ ప్రకారం ఇచ్చాడు, మందు లిమిట్ ప్రకారం ఇచ్చారు, అది రాజ్యాంగంలోనే ఉంది. మత్తు పానీయం సేవించొద్దు, అర్ధరాత్రిలో రోడ్లంట తిరగొద్దని బుద్ధుడు చెప్పాడు, సిద్ధార్థ గౌతమ్ బుద్ధ. సిద్ధార్థ గౌతమ్ బుద్ధ అన్నాడు, పదవిపై వ్యామోహం వద్దు, పదవి నిన్ను ఆవహిస్తే ప్ర సమాజాన్ని న్యాయంగా పరిపాలించమని. అలా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. One point. అలాగే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు, ప్రజలే ప్రభుత్వం, ప్రజలు లేని ప్రభుత్వం లేదు, ప్రజలను అంతర్గత అశాంతి నుండి బహిరంగ దొరక నుండి విడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఐదు సంవత్సరాలు హాయిగా ఉన్నారు అందరూ, అప్పులు లేవు, చక్కగా అందరూ కళకళలాడుతూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే సమానత్వం వస్తుంది, మానవత్వం వచ్చేసింది, వీళ్ళవన్నీ పోయినాయి. అవునా? అందుకని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా ఓడిపోవాల. మాకు మట్టికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, మధ్యంతర ఎన్నికలు కావాలి. లేదు.
ఒక్క నిమిషం.